Hi guys, this is Heba Patel.
Congratulations to Volga Media for 17 million subscribers.
Please do subscribe to Volga Videos.
మన తెలుగులో ఏమన్నా ఒక పెద్ద హీరోస్ సినిమాలో కానీ, లేకపోతే మంచి క్యారెక్టర్స్ కానీ టైం కుదరక వేరే షూట్లో ఉండి ఇలా మిస్ చేసుకున్న సిచ్యువేషన్స్ ఉన్నాయా?
అది చాలా జరుగుతూనే ఉంటాయి.
ఎగ్జాంపుల్గా ఏదైనా ఒక సినిమా, ఈ సినిమాలో క్యారెక్టర్ చేసుంటే బాగుండేది, మీరు మిస్ చేసుకున్న తర్వాత ఆ సినిమా సూపర్ హిట్ అయ్యి ఆ క్యారెక్టర్ బాగా హిట్ అయ్యి అరే ఫీల్ అయ్యారా, అరే చేసుంటే బాగుండేది, అనవసరంగా మిస్ చేసుకున్నాము అని?
గాడ్ ఫాదర్ సినిమాలో నాకు చిరంజీవి గారు అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం కదా.
చిరంజీవి గారు.
Missed working with so dates లేక.
విలన్.
Yeah.
I think ఇక్కడ సత్యదేవ్ గారు చేసిన సత్యదేవ్ గారు చేసిన క్యారెక్టర్ ఓకే మిస్ చేసుకున్నారు.
మోస్ట్లీ ఆ తర్వాత ఎవరు చేశారో అది నేను చూడలేదు కానీ.
వావ్, చేసుంటే బాగుండేది అనుకున్నా ఫీల్ అయ్యారా తర్వాత ఏమన్నా బాగా చిరంజీవి గారితో స్క్రీన్ షేర్?
అంటే ఇక్కడ చిరంజీవి గారు, as I told you, he's my childhood hero. చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం ఆయన అంటే. మన ఇంట్లో ఇప్పటికీ రోజు అంటే నా భార్య ఏమో బాలయ్య బాబు ఫ్యాన్, నేను చిరంజీవి ఫ్యాన్.
వావ్,
సో ఏ మన హీరో గొప్ప, మన హీరో గొప్ప అని మాట్లాడుతుంటాం. సో ఇంట్లోనే ఫ్యాన్ వారు ఉంటుంది.
ఇంట్లోనే ఫ్యాన్ వారు. ఓకే,
సో తను she's lucky, she did work with Balayya Babu, జయసింహాలో యాక్ట్ చేశారు.
yeah, work చేశారు హరిప్రియ గారు. ఎస్ Yes,
But I'm not lucky as yet.
త్వరలో మీరు కూడా లక్కీ అవ్వాలని చెప్పేసి.
నాకు ఇద్దరితో అంటే Vishnuvardhan sir is my, I'm die hard fan of Vishnu sir. ఆయన లేడు కాబట్టి అది ఎప్పటికీ తీరని కోరికగానే మిగిలిపోతుంది.
అవును,
బట్ ఈయనున్నారు చిరంజీవి సార్తో ఒక్కసారి కలిసి.
ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా. సో డైరెక్టర్స్ విన్నారు కదా, సో వశిష్ఠ అన్న చిరంజీవి గారు కాంబినేషన్లో ఒక సీన్ పెడితే మేము కూడా చూసి ఎంజాయ్ చేస్తాం. ఒక ఫోటో ఉంది మీది హరిప్రియ గారిది, కానీ పక్కన పునీత్ రాజ్ కుమార్ గారు కూడా ఉన్నారు. సో రియల్గా వచ్చారా?
That's a fan edit. ఆయన చనిపోయిన తర్వాత, అంటే ఆయన ఉండుంటే ఇలా ఉండేది అని ఒకడు, అంటే I forgot his name, I shared it, చూస్తే.
Fan edit. Yes yes, yeah, చూసాను చూసాను చూసాను.
సో అంటే this is అంటే ఎంత మంచి ఎడిట్ అంటే అందులో ఆ షాడోస్ కూడా పర్ఫెక్ట్గా పెట్టాడు.
అవును అవును,
అండ్ ఆయన ఉండుంటే వచ్చేవారు.
విత్ Costume, Puneeth sir costumes కూడా.
yeah.
సో ట్రెడిషనల్ కాస్ట్యూమ్, పంచ షర్టు పట్టుకొని.
ఆయన ఉండుంటే అలానే సిమిలర్గా ఉండేదేమో.
ఆయన ఉన్నప్పుడు ఎప్పుడైనా మీట్ అయ్యారా అన్న?
చాలా సార్, అంటే I adore him personally.
ఎలా ఉంటారు real లైఫ్లో?
And చాలా చాలా సింపుల్, చాలా హంబుల్. ఆయనతో ఉంటే ఏదో ఒక సూపర్ స్టార్తో ఉన్నామనే ఫీలింగ్ అయితే ఇవ్వడు. ఏదో ఫ్రెండ్తో సరదాగా కూర్చొని మాట్లాడుతున్నాం అని ఇలానే ఉంటుంది.
ఓకే,
అండ్ రీసెంట్లీ ఆయన బర్త్డేకి ఒక వీడియో పోస్ట్ చేశాను, and show it you later. He was somebody who's to enjoy life as it is. ఎలా ఉంటే ఎక్కడ ఉంటే అలాగే, ఎప్పుడు హ్యాపీగా కూర్చొని మాట్లాడుకుని, ఫ్రీ టైం ఉంటే కరోకేలు పాడుకొని, డాన్స్ చేసుకుని అందరితో కలిసి హ్యాపీగా ఉండేడు.
వావ్, Miss అవుతున్నాం మేము.
Everybody whomsoever knows Puneeth Raj Kumar, ఊరికే మీరు అడగండి, మాట్లాడండి, పునీత్ రాజ్ కుమార్ పేరు తీసుకోండి, they will have only good things to talk about.
Yes. Yeah, I know. నేను ఆల్రెడీ చాలా మందితో మాట్లాడాను కాబట్టి చెప్తున్నాను, అందుకే అడిగాను మిమ్మల్ని కూడా. So coming to sports, so cricket ఆడతారన్నా?
Yeah.
బాగా?
ఒకప్పుడైతే రెగ్యులర్గా ఆడేవాడు.
బ్యాట్స్మెనా, బౌలర్?
నేను లెదర్ ఎప్పుడు ఆడినోడు కాదు. టెన్నిస్లో I was a batsmen.
Okay.
కానీ లెదర్ ట్రై చేశాను ఆడదామని. అక్కడ రాజ్ కప్ అని చేస్తారు కర్ణాటకలో, సో ఇండస్ట్రీ వరకు అది. సో అందులో లెదర్ బాల్ తీసుకుని ఊరికే ప్రాక్టీస్ చేసేసరికి ఊరికే ట్రై చేశా బౌలింగ్ చేద్దామని. ఆ రోజు నేను బౌలర్ చేసేసాను. సో యా, టోర్నమెంట్లో మంచి గుడ్ నెంబర్ ఆఫ్ వికెట్స్ తీసుకుంటా.
ఓ సూపర్. మీ favourite cricketer?
Sachin Tendulkar first, Virat Kohli next.
Oh, Virat Kohli. And you're from Bengaluru and Virat Kohli sir
RCB.
RCB. So అంటే 18 ఇయర్స్ నుంచి ఆర్సీబీ స్ట్రగ్లింగ్ ఒక కప్ కోసం. సో ఏంటి ఈసారి 2025లో అయినా?
కాదండి, కప్పు ఒకటేనండి, కానీ మిలియన్స్ ఆఫ్ హార్ట్స్ కదా గెలుచుకుంది, సొంతం చేసుకున్నది.
వావ్. బట్ అంటే అదర్ టీమ్స్ ఫ్యాన్స్ కూడా కొంచెం ట్రోల్ చేస్తూ ఉంటారు కదా, మీకు ఒక్క కప్పు కూడా లేదు అని చెప్పేసి.
ఏ ఊరికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, globally it's the highest fan base ఉన్న ఒక team.
RCB.
It's not about ఏ ఊరు, అక్రాస్ ఇండియా వేరే ఇక్కడ కూడా హైదరాబాద్లో చాలా మంది ఆర్సీబీ ఫ్యాన్స్ ఉన్నారు.
ఈసారి కప్.
మనం ఆర్సీబీ ఫ్యాన్స్ ఇక్కడ ఉన్న వాళ్ళు కలిస్తే ఎవరైతే ఆపోజిట్ ఉంటారో వాళ్ళు మనం గెలుపుతుంటాం.
నైస్ వర్డ్స్ అన్న. సో అంటే ఫైనల్ గా అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి ఇంకా తెలుగులో ఏమున్నాయి?
Very shortly.
Odela 3 ఎప్పుడు చేయబోతున్నారు?
అది yeah, let the time answer you.
Sampath గారి చేతిలో ఉంది.
Yeah, let the time answer you that question. And త్వరలోనే maybe another month or two మళ్ళీ ఇలానే కలిసి మాట్లాడుకునే అవకాశం వస్తుంది.
ఓ super super, thank you so much Vasishta అన్న.
you.
సో అంటే ఇది చెప్తే కొంచెం ఓవర్గా ఉంటుందేమో కానీ అన్నకి హెల్త్ బాగోపోయినా సో నా కోసం మీరు ఇంటర్వ్యూకి వచ్చారు. సో ఏమన్నా ఇబ్బంది పెట్టే క్వశ్చన్స్ అడుగుంటే I'm really sorry.
I always like the way you conduct the interviews.
Oh.
So అందుకే మొన్న కలిసినప్పుడు లాస్ట్ టైం ఏదో ఒక మంచి క్వశ్చన్
క్యూఎండ్ఏలో సో అలా అడుగుతున్నాం. Thank you so much అన్న.
Thank you. Thanks for having me.
Future projects. So waiting Odela 3.
Hi, నా పేరు రోహిత్.
హలో, హాయ్, అందరికీ నమస్కారం. Volga videos, do subscribe to Volga videos.
Congratulations to Volga Videos.
Please subscribe Volga Videos.
Please do subscribe to Volga Videos.
Congratulations for Volga Videos.
Congratulations to Volga Videos. Please subscribe Volga Videos. Thank you.